ఒకే రంగా సైజ్ అయితే కనబడడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటే రైతుకు వచ్చేసి మరి అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మార్కెట్కి వెళ్ళినా కూడా మీకు రేట్ అనేది గిట్టుబాటు రేట్ అనేది పడేటువంటి అవకాశం అయితే. సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలోని డోర్నకల్ మండలంలోని వెన్నెరవన గ్రామంలో తేజావత్ నాగేశ్వర రైతు దగ్గర రావడం జరిగింది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఫీల్డ్ వచ్చేసి 3 ఎకరాలు అండి. ఇది తేజ వెరైటీ. తేజ వెరైటీలో మనకు మయూర్ సీర్ల కర్ణ 4444 వెరైటీ అండి. మనకు వచ్చేసి ఒక చెట్టు యొక్క కొమ్మేనండి. ఈ విధంగా ఉంది. మీరు చూడవచ్చు ఈ వీడియోలో. జస్ట్ చెట్టు కొమ్మ అంతే. కొమ్మకి ఈ విధంగా కాసిందంటే ఒకసారి మీరు ఆలోచించండి, 3 ఎకరాల రైతుకు ఎంత దిగుబడి వస్తుంది అనేది ఒకసారి మీరే చూడవచ్చు ఈ వీడియోలో. కనిపిస్తా? క్లారిటీ కనిపిస్తుందా? జస్ట్ ఒక చెట్టు కొమ్మనే ఈ విధంగా ఉందండి. అదే విధంగా చుట్టుపక్కల కొత్తగూడెం కానీ, ఖమ్మం కానీ, ఇటు మహబూబాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే మన డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారో, అదేవిధంగా డీలర్స్ ఉంటారో వారికి చూపించాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం ఇంత దూరం అయితే రావడం జరిగింది. సరే, వాళ్ళ డీలర్స్ కూడా చూపించండి అన్న. వీలైతే వీళ్ళ డీలర్స్ యొక్క నెంబర్ కూడా గ్యాదర్ చేసుకొని వీడియోలు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరికైనా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకు కావాలనుకుంటే, ఈ కర్ణాటక డబుల్ వేరే కావాలనుకుంటే మాత్రం వీళ్ళ నెంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకున్నట్లయితే పంపించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అదే విధంగా ఈ విత్తనం ఏ విధంగా ఉందని చెప్పి రైతు మాటలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి ఒకసారి రైతులు కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. తేజవతి నాగేష్ గారు, మీరు ఈ విత్తనం అనేది ఈ సంవత్సరం పెట్టారా, అంతకుముందు సంవత్సరం పెట్టారా?
నేనైతే ఈ సంవత్సరం పెట్టాను.
ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. వ్యవసాయం అనేది మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇప్పుడు ఇది తోట?
నేను మొదటగా ఈ సంవత్సరం నుంచి నేను స్టార్ట్
ఫస్ట్ టైం తోట పెట్టడం జరిగింది. ఫస్ట్ టైమే కానీ మంచి నీ ఫీల్ అయితే బాగానే ఉందన్న. మీరు విత్తన పరంగా చూసినా కానీ ఇప్పుడు జర్మినేషన్ అనేది కొన్ని విత్తనాలకు తక్కువ వస్తుంటాయి కదా, మొలక శాతం అనేది ఏ విధంగా ఉంది ఇప్పుడు కర్ణాటక అనే వెరైటీ?
నాకు ఇదేదో చాలా బాగుందండి.
మొలక దశ కూడా బాగానే ఉంది.
బాగుంది.
అదే విధంగా పెరిగే క్రమంలో కూడా మనకి ఈ సంవత్సరం నుంచి కొంచెం నల్లి సమస్య మొక్క దశ నుంచే ప్రారంభమైతే కావడం జరిగింది. కాబట్టి నల్లి అంటే మనకు ఎర్రనల్లి కానీ తామరపూలు సమస్య ఎక్కువ వస్తుంది కదా, దీన్ని తట్టుకునే విషయంలో ఏ విధంగా అనిపిస్తుంది నీకు మిగతా వాటితో పోలిస్తే ఈ విత్తనంతో ఏ విధంగా ఉంది?
ఇది మయూరి సీడ్స్ వాళ్ళది కర్ణ 4444 అనేది. ఇప్పుడు నల్లికి కానీ నల్లికి కానీ, ముడతకు కానీ, మన గజ్జి ముడతకు కానీ, ఏ విషయం అయినా సరే కానీ ఇది అయితే పర్లేదు, బాగుంది.
గట్టిగా చెప్పాం కదా. అదే కొన్ని విత్తనాలు మనం స్టెప్ బై స్టెప్ అంటే కింది నుంచి పై వరకు కూడా ఒకే విధంగా ఉండకపోవచ్చు, ఎందుకంటే సైజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఫస్ట్ క్రాప్ అనేది ఒక విధంగా ఉంటది, మైన మన సెకండ్ టైం వచ్చే క్రాప్ కూడా వేరే విధంగా ఉంటాయి కదా. క్రాప్ కూడా ఎక్కడ చూసినా కూడా మీకు కింది నుంచి పై దాకా కూడా ఒకే రకంగా ఉండడం జరుగుతుంది. మీరు ఈ కొమ్మ మీద గమనించవచ్చు, సైజ్ అనేది ఒకే విధంగా ఉందండి. ఈ ఫస్ట్ వచ్చినటువంటి క్రాప్ తో పాటు ఈ చివరి వరకు కూడా మీకు ఒకే రకంగా సైజ్ అయితే కనబడడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటే రైతుకు వచ్చేసి మరి అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మార్కెట్కి వెళ్ళినా కూడా మీకు రేట్ అనేది గిట్టుబాటు రేట్ అనేది పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మెయిన్ గా మరి మీ 3 ఎకరాల్లో ఇప్పుడు ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటారు మీ అంచనా ప్రకారం?
నాకు వచ్చేసి అయితే ఇప్పుడు 40 క్వింటాలు వస్తుందండి.
40 క్వింటాలు వచ్చేటువంటి అవకాశం అయితే దాదాపు మీరు కొంచెం లాభపడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తేజాలో వివిధ రకాల పేరుతో వివిధ కంపెనీలు అందుబాటులో ఉంటాయి. కానీ ఇది మాత్రం చూస్తే మనకి ఈ సంవత్సరం ఈ నల్లి సమస్య చాలా వరకు రైతులను ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఎక్కడ చూసినా కూడా నల్లి అయితే కనిపిస్తలేదు.
నల్లి అయితే లేదు, దీన్ని తట్టుకుంటుంది.
నల్లి లేదు. మీరు మందుల విషయంలో కూడా మనకు కొన్ని వెరైటీలు వాడేటప్పుడు ఏమవుతుందంటే వారానికి ఒకసారి మందులు వాడకపోతే మొక్కనే తట్టుకోలేకపోతుంది. మీరు మందుల విషయంలో కూడా దీన్ని వాడేటప్పుడు ఏ విధంగా అనిపించింది మీకు?
మేము 5 రోజుల్లో ఒకసారి కొట్టుకుంటాం.
5 రోజులకు ఒకసారి కొడుతూ ఉంటాం.
ఎక్సలెంట్ గా పనిచేస్తుంది, తట్టుకోవడం కూడా బాగానే బ్రాండెడ్.
వాడేటప్పుడు కూడా బ్రాండెడ్ మందులు వాడడం జరిగిందా? బ్రాండెడ్ మందులు కూడా వాడడం జరిగింది. మీరు ఎక్కడ చూసినైతే నల్లి అయితే కనిపిస్తలేదు. ఒకసారి దగ్గర అయినట్టు ఇది ఇరిగినటువంటి కొమ్మ అండి. మనకు నల్లి గమనించాలంటే ఆకుల యొక్క అడుగు భాగాన్ని ఇంకా దిక్కు మనకు రాగి తడలాగా లేదా బెల్లం కల్లా కనిపిస్తుంది. అదే విధంగా మనకు వచ్చేటువంటి ఇగురు అనేది కూడా మాడిపోతూ ఉంటుందండి. ఎక్కడ కూడా మీకు మాడిపోయినట్టు కూడా కనిపిస్తలేదు. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం ఆల్రెడీ 12:30 అట్లా అవుతుందండి. ఈ టైంలో కూడా నీకు మొక్క ఎక్కడ కూడా వల్లిపోయినట్టు లేదు. చేను కూడా మనకు నీట్గా ఉంది. కాబట్టి రైతులు మాత్రం పంట అనేసరికి మనకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మనకి ఎక్కువగా ప్రధానమైన పంట మనకు ఈ మిరప పంట కాబట్టి విత్తన దశలోనే చాలా వరకు రైతులు అనుగుణమైన విత్తనం ఎంచుకున్నప్పుడే అధిక దిగుబడి సాధించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రోజు మనకు చుట్టుపక్కల ఉన్నటువంటి కొత్తగూడెం కానీ ఖమ్మం కానీ ఇటు మహబూబాబాద్ ఏరియాలో ఉన్నటువంటి డీలర్స్ తో పాటు డిస్ట్రిబ్యూటర్ పిలిపించి ఈ విత్తనం చూపడం జరుగుతుంది. కాబట్టి మీకు కావాలనుకుంటే ఎవరైనా చుట్టుపక్కల కావాలనుకుంటే వీళ్ళ యొక్క నెంబర్ కూడా ఇస్తానండి. అదే విధంగా కొంతమంది డిస్ట్రిబ్యూటర్తో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు చాలా వరకు విత్తనాలు అమ్ముతుంటారు కాబట్టి వాళ్ళు ఇవరకు అమ్మిన వాటితో పాటు దీంతో పాటు మరి పోలీసు ఏ విధంగా అనిపిస్తుందని చెప్పి ఆ డీలర్తో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.